హలో అండి అందరికీ. మేమైతే నిన్న దువ్వ వెళ్ళామండి, తణుకు పక్కన. ఇదైతే రావులపాలెం హైవే రోడ్ పక్కనే ఉన్నాయండి షాపులు. ఇక్కడ మేము వచ్చేసి కొన్ని సామా మందు సామాను కొనడానికి అయితే వెళ్ళామండి. ఎటు దీపావళి వస్తుంది కదా అని చెప్పేసి. కానీ ఇక్కడ క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారండి. మా మేము అసలు ఇందులో కొంటామో కొనలేమో అనుకుని కూడా అనుకున్నాము. అంతమంది ఉన్నారనమాట. ఇంకెలాగోలా మేమైతే కొన్ని అంటే కొన్నే కొనుక్కున్నామండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మా చిన్న మామయ్య గారు అయితే షాప్ పెడతారు, ఆయన దగ్గర అయితే తీసుకుందామని. ఇవైతే ఊరికే మా హస్బెండ్ మాకు చూపించడానికి తీసుకెళ్లారంట, మాకు తెలీదు. మేమైతే కొనడానికి ఏమో అనుకున్నాం, కానీ వెళ్ళినందుకు ఏయో కొన్ని అయితే కొనుక్కొచ్చామండి. మూడంటే మూడు చిచ్చుబుడ్లు, రెండు భూచక్రాలు, ఒకటైతే కాకరొత్తుల ప్యాకెట్ తీసుకున్నాం మేము. మీ దివాళీ షాపింగ్ ఇంకెక్కడ జరిగిందో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.